పాత్రికేయ మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ, ఇజం యూనిట్ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముందుగా ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ గారి గురించి నాకు టెంపర్ జరుగుతుండగా రోజు నేను ఆయన మామూలుగా క్యారవాన్లో కూర్చొని ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ అయితే బాగుంటుంది అని అన్నప్పుడు మీ ఇష్టం అంటే నేను ఆయన భయ్యా భయ్యా అని పిలుచుకుంటాం. సో భయ్యా మీ ఇష్టం భయ్యా అన్నాడు ఆయన. భయ్యా నాకెందుకో ఈ అనూప్ రూబెన్స్ అనే వ్యక్తితో చేద్దామని ఉంది, ఆయన పెట్టుకుంటే బాగుంటుంది కదా మన టెంపర్కి అని అడగడం జరిగింది. ఏం భయ్యా ఏంటి అనూప్ అంటే నాకు I personally feel that ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఈ జనరేషన్లో ఉండే మ్యూజిక్ డైరెక్టర్స్లో అనూప్ ప్రజెంట్ చేసేటువంటి మెలడీ సాంగ్స్ని ఇంకెవరూ ప్రజెంట్ చేయలేరు అనేది నా గట్టి నమ్మకం. ఆయన ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఆయన చేసినటువంటి మనం సినిమా కానివ్వండి, టెంపర్లో ఒక పాట కానివ్వండి, ఈరోజు ఈ సినిమాలో ఉండే పాటలు కానివ్వండి, అంతకుముందు చేసిన ఇతరత్ర సినిమాల్లో కానివ్వండి, I think Anup is the best melody presentable director of, I mean, music director in this film industry today. And I'm proud I worked with you, and I'm happy that ISM is going to be another milestone from you. God bless you, Anup. Thanks a lot. Thank you. <clears throat> And నాకు ఎప్పుడైతే అంటే నేను జగన్ గారు కలిసే ఉన్నాం, కళ్యాణ్ అన్న సినిమా జరుగుతుంది అని వాళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్స్ ఇంకా అంటే పూర్తిగా Kalyan Ram గారు కూడా, I mean Kalyan అన్న కూడా కలవలేదు భయ్యని, భయ్య కూడా వెళ్ళి ఆయన్ని కలవలేదు. బట్ వాళ్ళిద్దరి మధ్యలో నేను ఆయన కలుసుకోవడం జరిగింది. కలుసుకున్న తర్వాత ఆయనే నాకు చెప్పడం జరిగింది, భయ్య ఇలా కళ్యాణ్ గారితో ఒక కథ అనుకుంటున్నాను అని. అనగానే నేను వెంటనే ఏ కథ భయ్యా అన్నాను. నాకు ఆల్మోస్ట్ జగన్ గారి కథలు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, అది గుర్తుంది కదా ఆ కథ ఇజం అని అనగానే నేను ఫస్ట్ గెంతి ఫస్ట్ అన్నకు నేనే ఫోన్ చేశాను. అన్న జగన్ గారిది మన సినిమా కన్ఫర్మ్ అయిపోయింది అని ఆయనకి న్యూస్ చెప్పింది నేనే. Because ఒక నిమిషం,
ఆ న్యూస్ నాకు కరెక్ట్గా ఫిబ్రవరి 4 11:30కు ఫోన్ చేసి చెప్పాడండి. So I can never forget that.
Thank you. So నాకు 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 జగన్ గారు అంటే బాగా ఇష్టం. ఎందుకంటేనంటే ఇది ఆయన సక్సెస్ రేట్ కానివ్వండి, ఆయన చేసినటువంటి సక్సెస్ఫుల్ సినిమాలు ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తే, నాకు ఎప్పటి నుంచో కళ్యాణ్ అన్న అండ్ జగన్ గారు కలిసి చేయాలని ఒక కోరిక ఏంటంటే, ఇది అంటే ప్రిసైజ్డ్గా నేను జగన్ గారితో అనుభవించిన అనుభూతులు ఇవి, పొందిన అనుభూతులు ఇవి. జగన్ గారితో టెంపర్ చేయక ముందు నేను ఒకటి, కానీ జగన్ గారితో టెంపర్ చేసిన తర్వాత నేను ఒకటి. ఈరోజు నాలో ఇంత కాన్ఫిడెన్స్ పెరిగింది అంటే, నాలో ఇంత ఒక నటుడిగా నేను సాధించాలి అనే తపన పెరిగిందంటే అది మొదలు only because of Temper, and it was because of the confidence that man gave me. నాకు ఎప్పుడెప్పుడు అయినా జగన్ గారితో కలిసి పనిచేస్తే ఒక కొత్త కోణం నేర్చుకుంటారు, ఆయనకంటూ ఒక కొత్త కోణం తెలుస్తుంది, ఆయన కూడా ఒక కొత్తగా కనిపిస్తారు ఆడియన్స్ ముందు అనేది ఒక స్వార్థం నాకు. అది ఈరోజు నేను అనుకున్న మాట నిజమని మీ అందరికీ నేను మళ్ళీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ట్రైలర్ చూస్తేనే తెలుస్తుంది. ఇందాక అమ్మాయి చంపదెబ్బ కొట్టినప్పుడు ఏం పర్లేదు ఏం పర్లేదు అని ఎప్పుడైతే అన్నారో, నేను ఇప్పటిదాకా కళ్యాణ్ నేను ఎప్పుడు అలా చూస్తానని నేను అనుకోలేదు. సో thanks a lot భయ్యా for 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 making him look so amazing on screen. అంటే నేను ఆయన బాడీ గురించి, ఆయన లుక్ గురించి కాదు భయ్యా, ఆయనలో ఉండే యాటిట్యూడ్ గురించి మాట్లాడుతున్నాను. ఇన్నేళ్ళు కలిసి పెరిగి నేను ఎప్పుడు చూడలేదు ఆయనలో attitude, and it is all because of you భయ్యా. Thanks a lot. And ఇంకా అన్న గురించి మాట్లాడాలంటే ఎక్కడ మొదలు పెట్టాలో ఏంటో తెలీదు. He's been everything. He's been a guide, he's been a philosopher, he's been a well wisher, he's been a friend, he's been a girlfriend sometimes too. <laughs> And నిజంగా ఈ సినిమాకి ఆయన పడ్డ కష్టం ప్రత్యక్షంగా చాలాసార్లు నేను చూడడం జరిగింది. కష్టం అంటే కేవలం ఆయన బాడీ విషయం గురించి నేను ఆ బాడీ గురించి ఎక్కువ మాట్లాడను, బట్ ఆయన స్వతహాగా ఒక నటుడిగా ఆయన పడ్డ కష్టం అంతా ఇంత కాదు. అండ్ ఆ కష్టం కోసమైనా ఆ కష్టం చూసి నాకు నమ్మకం కలిగింది, ఇజం అనేది ఆయన కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రథమంగా ఇజం అనే చిత్రం నిలబడుతుంది అనే గట్టి నమ్మకం నాకు.
ఎందుకంటే ఒక జెన్యున్గా మనం ఒక కష్టపడితే దాని ఫలితం ఎక్కడికి పోదు, అది తిరిగి మనకి విజయంగానే తిరిగి వచ్చి మనల్ని ఇంకా ముందుకి ప్రోత్సహిస్తుంది. సో అలాంటి విజయం తప్పకుండా ఇజం ఫిలిం ద్వారా కళ్యాణ్ అన్నకి దక్కుతుందని మనసా వాచా కర్మన నమ్ముతున్నాను. ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను. అండ్ ఇంకెవరి గురించైనా మర్చిపోయింటే క్షమించండి. ఈ సినిమాకి పనిచేసినటువంటి మిగతా సాంకేతిక నిపుణులందరికీ కూడా, అలాగే Aditi, welcome to the Telugu fraternity. And Bhaskar Bhatla గారు, ఎన్నో అద్భుతమైన పాటలు రాసిన లిరిసిస్ట్ అయినా ఆయన కూడా ఈ సినిమాకి ఎంతో అద్భుతంగా ఆయన లిరిక్స్ రాయడం జరిగింది. ముఖ్యంగా కత్తి కంటే కలం చాలా గొప్పది అనేది మనం చిన్నప్పటి నుంచి నేను కూడా బాగా వింటూ వచ్చాను. ఆ కత్తి కంటే కలం ఎంత గొప్పదో అందరికీ ప్రూవ్ చేసే ఫిలిం ఇజం. అండ్ ఈ చిత్రం చిరస్థాయిగా ఆ కలం గురించి, ఆ కలంకుండే బలం ఏంటో ఇంకొకసారి అందరికీ గుర్తు చేస్తుందని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ, ఈ చిత్రం ఒక సూపర్ డూపర్ హిట్గా ఉండాలని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thanks a lot.